హలో అండి, welcome to Yokshitalk.
Hello అండి, శ్రీరామనవమికి మా పాపని సీతలా రెడీ చేసి తీసుకురమ్మన్నారండి స్కూల్లో. దానికోసం అయితే ఇవన్నీ నేను షాప్స్లో అయితే రెంట్కి తీసుకువచ్చాను. ఎందుకంటే ఒక్క రోజుకే కదా అని చెప్పేసి. లంగా జాకెట్ అండ్ హ్యాండ్స్కి మెడలో దండ, ఓని, ఇయర్ రింగ్స్ అన్నీ వాళ్ళైతే ఇచ్చారు. మేమైతే ఇప్పుడు రెడీ చేస్తున్నాము చూడండి. మా సీత మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మా యోక్షిని రెడీ చేయడానికి మా అపార్ట్మెంట్లో ఉండే ఫ్రెండ్ని రమ్మంటే వచ్చి రెడీ చేస్తుంది చూడండి. నేనైతే ఫస్ట్ బ్లౌజ్ అండ్ లంగా కట్టేశాను. తను వచ్చి పళ్ళు రెడీ చేస్తుంది.
చీర కడుతున్నారు చూడండి.
శారీ కట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు హెయిర్కి అయితే పిన్స్ పెట్టి వెనకాల లాంగ్ హెయిర్గా రెడీ చేస్తున్నాము. హెయిర్ స్టైల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే హ్యా ఇయర్ రింగ్స్ కూడా పెడుతున్నాము. ఇప్పుడు ఓణి సెట్ చేస్తున్నాము. ఫస్ట్ చేతులకి కాళ్ళకి పారణి అయితే పెట్టేసామండి.
ఇవైతే స్కూల్లో ఫొటోస్ అండి. చూడండి పక్కన సీత ఎలా కూర్చుందో రాముడి పక్కన.